ఏదైతే డిసెంబర్ ఐదున ప్రారంభమైనటువంటి రెవెన్యూ సదస్సులు జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు పొడిగించడం జరిగింది. ఇప్పటికే రెండు లక్షల అర్జీలు రావడం జరిగింది రెవెన్యూ సదస్సుల్లో. ఇప్పటి వరకు వచ్చినటువంటి రెండు లక్షల అర్జీలతో పాటు రాబోయేటువంటి ఇరవై రోజుల్లో వచ్చేటువంటి అర్జీలు జనవరి ఇరవై ఐదో తారీఖు తర్వాత నుండి నలభై ఐదు రోజుల్లో వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకుల అధికారాన్ని అడ్డం పెట్టుకొని పేద ప్రజల భూములు ఏవైతే లాక్కున్నారో వాటన్నిటిని కూడా తిరిగి పేద ప్రజలకు ఆజమాయిషీ వచ్చే విధంగా, వారికి హక్కు వచ్చే విధంగా ప్రభుత్వం అండగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు అండగా ఉండబోతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సులకి పూర్తి స్థాయిలో వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అన్యాయాలు, అక్రమాలు, వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ భూములు లాక్కున్న విధానాలని అర్జీల రూపంలో మరి ఎంఆర్ఓలకి, యంత్రాంగానికి ఇస్తా ఉన్నారు. కానీ దాన్ని కూడా వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. సజ్జల రామకృష్ణారెడ్డి యాభై రెండు ఎకరాల కబ్జా చేసింది కాకుండా నంగనాచి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజున ఆధారాలతో సహా, సర్వే నంబర్లతో సహా మీడియాలో కథనాలు వచ్చినాయి. వాటి గురించి మాత్రం సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో సజ్జల రామకృష్ణారెడ్డి లేడు. వైవి సుబ్బారెడ్డి మీద ఆరోపణలు వచ్చినాయి, విజయసాయి రెడ్డి మీద ఆరోపణలు వచ్చినాయి, జవహర్ రెడ్డి మీద ఆరోపణలు వచ్చినాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆరోపణలు వచ్చినాయి. వాటన్నిటికి కూడా సాక్ష్యాలు ఉన్నాయి. వాటి గురించి మాట్లాడకుండా ఎక్కడ దొంగే దొంగ దొంగ అన్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం ఏదైతే ఉందో రెవెన్యూ సదస్సుల నిర్ణయం, అవి విజయవంతమైనవి. వాటిలో వచ్చినటువంటి ప్రతి ఒక్క అర్జీకి కూడా ఈ ప్రభుత్వం సమస్యకి పరిష్కార దిశగా ముందుకెళ్తుందని చెప్పేసి తెలియజేస్తూ.